అయ్యప్ప స్వామి భజన పాట శబరిమల కొండల్లోన. శబరిమల కొండల్లోన పద్దెనిమిది మెట్ల పైన హరిహరి పుత్రుడరో మన అయ్యప్ప సామేనురో. శబరిమల కొండల్లోన పద్దెనిమిది మెట్ల పైన హరిహరి పుత్రుడరో మన అయ్యప్ప సామేనురో. పందల రాజాన పాము పడగ నీడలోన మణిదాల్చి మెడలోన మణికంఠ బాలునిగా. పందల రాజాన పాము పడగ నీడలోన మణిదాల్చి మెడలోన మణికంఠ బాలునిగా. శబరిమల కొండల్లోన పద్దెనిమిది మెట్ల పైన హరిహర పుత్రుడరో మన అయ్యప్ప సామేనురో. తల్లి వ్యధ తీర్చుటకు అడవికేసి బయలెల్లేరో. పులిపాలు తేవంగా పులివాహనుడై వచ్చినాడురో. పులిపాలు తేవంగా పులివాహనుడై వచ్చినాడురో. మహిషిని వధించి మహిషాసురి మర్దినయై మహిలోన జనులకు మహితాత్ముడైపోయే. శబరిమల కొండల్లోన పద్దెనిమిది మెట్ల పైన హరిహరి పుత్రుడరో మన అయ్యప్ప సామేనురో. పందల రాజాన పాము పడగ నీడలోన మణిదాల్చి మెడలోన మణికంఠ బాలునిగా. మాల వేసి స్వాములంతా మణికంఠుని మొక్కాలిరో. కామక్రోధాలను అదుపులోన ఉంచునురో. అజ్ఞానం పారద్రోలి జ్ఞానజ్యోతి వెలిగించు ఆరాధ్య దేవునిగా అందరిలో నిలిచిపోవు. శబరిమల కొండల్లోన పద్దెనిమిది మెట్ల పైన హరిహరి పుత్రుడరో మన అయ్యప్ప సామేనురో. పందల రాజాన పాము పడగ నీడలోన మణిదాల్చి మెడలోన మణికంఠ బాలునిగా. ఇరుముడి కట్టుకొని శబరిమలకు పోవాలిరో. ఇరుముడి కట్టుకొని శబరిమలకు పోవాలిరో. రాళ్ళు ముళ్ళు ఎన్ని ఉన్న స్వామి శరణమంటే సాగుదురు. రాళ్ళు ముళ్ళు ఎన్ని ఉన్న స్వామి శరణమంటే సాగుదురు. సన్నిధానం చేరుకొని పద్దెనిమిది మెట్లు మ్రొక్కి అభిషేకం తిలకించి ఆనందం పొందేము.
శబరిమల కొండల్లోన పద్దెనిమిది మెట్ల పైన హరిహరి పుత్రుడరో మన అయ్యప్ప స్వామేనురో. పందల రాజానా పాము పడగ నీడలోన మణిదాల్చి మెడలోన మణికంఠ బాలునిగా స్వామియే శరణమయ్యా శరణం శరణం శరణమప్ప. స్వామియే శరణమయ్యా శరణం శరణం శరణమప్ప.